ఓం శ్రీమాత్రే నమః. కోరుకొండ తీర్థం మీలో ఎంతమందికి తెలుసు? ఈ తీర్థం అనేది ప్రతి సంవత్సరం తెలుగు నెలలలో చివరిది అయిన పాల్గొన మాసంలో స్వామివారికి తీర్థము కళ్యాణోత్సవము జరుగుతాయి. ఫిబ్రవరి మార్చ్ ఏదొక నెలలలో వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము మార్చి తొమ్మిదవ తారీఖున వచ్చింది. ఇక్కడ ఉన్న స్వామివారు కొండ మీద కొలువై ఉంటారు. కోరుకొండ అనే పేరు ఎలా వచ్చింది అంటే కోరిన కోర్కెలు తీర్చే కొండ. ఆ కొండ మీద ఉన్న స్వామి లక్ష్మీ నరసింహస్వామి. దాని కారణంగా కోరుకొండ అని పేరు వచ్చింది. ఈ ఆలయము పురాతన మరియు చారిత్రాత్మక ఆలయము. వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటి. రాక్షసులను అంతమొందించటానికి ఆ శ్రీ మహావిష్ణువు దశ అవతారాలలో అవతరించిన సంగతి మనకి తెలిసిందే. అయితే ఆ అవతారాలలో ఒకటి ఇక్కడ నరసింహస్వామి అవతారంలో వెలిసారు. భక్తులకు లక్ష్మీ నరసింహస్వామిగా కోరిన కోరికలు తీర్చే స్వామిగా దర్శనమిస్తారు. వెయ్యి సంవత్సరాల చరిత్ర కల ఈ ఆలయ నిర్మాణము అనేది ఎనిమిది వందల సంవత్సరముల క్రితం నిర్మించబడిందని చెబుతారు. ఈ కోరుకొండ గ్రామంలో రెండు ఆలయాలు ఉన్నాయి. అయితే ఒకటి స్వయంభూ, రెండవది ప్రతిష్ఠించిన ఆలయము. ప్రతిష్ఠించిన ఆలయము అనేది కొండ కిందన ఉంటుంది. స్వయంభూ ఆలయము అనేది కొండ పైన ఉంటుంది. అయితే అన్ని కొండలలాగా ఈ కొండ ఉండదు. ఈ కొండ చూడటానికి ధాన్యం రాశిలాగా ఉంటుంది. ఇంకా చూడటానికి నిటారుగా ఉండి కొండ పైభాగ విస్తీర్ణం అనేది తక్కువగా ఉంటుంది. కొండపైన ఉన్నది స్వయంభూ. అక్కడికి చేరుకోవటానికి ఖచ్చితంగా ఆరు వందల పదిహేను మెట్లు ఎక్కి తీరాల్సిందే, వేరొక మార్గం లేదు. ఆ మెట్లు అనేవి సాధారణ మెట్లులా కాకుండా ఇరుకుగా ఉంటాయి. అంతేకాకుండా ఎత్తుగా ఉండి ఎక్కటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ కొండ ఎత్తు సుమారు నూట ఇరవై మీటర్లు ఉంటుంది. ఈ ఆలయంలో వైష్ణవ వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం రోజువారీ పూజలు నిర్వహిస్తారు. అక్కడ ఉన్న ఆ లక్ష్మీ నరసింహస్వామికి ప్రతిరోజు పంతులు గారు నిత్య పూజ చేయటానికి ఆ మెట్ల మార్గం ద్వారానే వెళుతూ ఉంటారు. స్వామివారికి కొండ మీద నైవేద్యం పెట్టిన తర్వాత అక్కడ బయటకు వచ్చి పంతులు గారు శబ్దం చేస్తారు. శబ్దం విన్న తర్వాత ఊరిలోనున్న ప్రజలు ఆహారాన్ని తీసుకునేవారు. ఇప్పటికీ ఆ పద్ధతిని కొంతమంది పూర్వీకులు పాటిస్తూ ఉంటారు. ఆ మెట్లన్నీ అందుకే అన్ని మెట్లు ఎక్కలేని వారి కోసమే క్రిందన లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించారు. మనం అన్ని మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత మనకి అలసట అంతా పోయేంత మనోహరమైన సుందరమైన ప్రకృతి సౌందర్యం కనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడ ఉన్న శిల్పకళ, ఆ శిల్పాలకు జీవం ఉన్నట్టే కనిపిస్తాయి. అంతటి అద్భుతమైన శిల్పకళ. వెయ్యి సంవత్సరముల క్రితమే అంతటి శిల్పకళను అన్ని మెట్ల ద్వారా ఎలా చెక్కబడిందో అంటే అది మానవుల వల్లే అవుతుందంటారా? రామాయణ గాథలను ఆ శిలలలో చూడవచ్చు. ఇంకా మనం లోపలికి వెళ్తే స్వామి తొమ్మిది అంగుళాలు అనగా ఇరవై మూడు సెంటీమీటర్ల ఎత్తులో మనకి దర్శనమిస్తారు. పశ్చిమముఖంగా ఇంకొక స్వామి దర్శనమిస్తారు. అయితే ఈ స్వయంభూ విగ్రహం అనేది తొమ్మిది అంగుళాల ఎత్తులో లక్ష్మీదేవిని తన తొడ మీద కూర్చోబెట్టుకుని ఉత్తరముఖంగా కనిపిస్తారు. అంతటి చిన్న విగ్రహంలో అమ్మవారిని కూడా మనం దర్శనం చేసుకుంటాము. మనం దర్శనం చేసుకోవాలి అంటే పంతులు గారు ఇచ్చే హారతి సమయంలో మనం స్వామివారిని స్పష్టంగా చూడవచ్చు. ఎంతో ప్రశాంతతను కలిగించే ప్రదేశం కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దర్శనము. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుంటే కనుక పరాశర మహర్షి స్వామి కోసం తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చి నరసింహస్వామి అవతారంలో ఈ కొండపై వెలిసారట. ఆ కాలంలో పరాశర భట్టర్ కుటుంబం ఆలయాల వ్యవహారాలను చూసుకునేవారు. ఆ కుటుంబ సభ్యులను ధర్మకర్తగా స్థాపించి ఇప్పటికీ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరముల క్రితం ఎన్నో వేల ఎకరాలు ఉండేవి. అప్పట్లో తిరుపతి వెంకన్నకు ఆర్థిక సహాయం కూడా ఈ ఆలయం నుండి అందేది. అలాంటిది ప్రస్తుతం ఈ ఆలయంలో నిర్వహించే సేవలు, కళ్యాణోత్సవం ఉత్సవాలు వీటన్నిటి కోసము అన్నవరం దేవస్థానం నుండి ఆర్థిక సహాయాన్ని పొందుతున్నారు. కారణం ఈ ఆలయానికి ఉన్న వేల ఎకరాలు ఇప్పుడు పదిహేను ఎకరాల భూమిగా మిగిలింది. ఆ స్వామికి పూర్వ వైభవం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ ఆలయానికి చేరుకోవాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం కాకినాడ నుండి అయితే అరవై కిలోమీటర్ల దూరం, రాజమండ్రి నుండి అయితే ఇరవై కిలోమీటర్ల దూరం మరియు అమలాపురం నుండి అయితే నూట పది కిలోమీటర్ల దూరం ఈ కోరుకొండ చేరుకోవటానికి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి తొమ్మిది నుండి మార్చి పదిహేనవ తారీఖు వరకు ఈ తీర్థ ఉత్సవాలు జరుగుతాయి. పదవ తారీఖు ఏకాదశి రోజున అత్యంత వైభవంగా జరిగే ఆ కళ్యాణము అలానే ఆలయ శోభ చూడటానికి మన కన్నులు సరిపోవు. వీలైనంత వరకు వీలు ఉన్నవాళ్ళు తప్పక వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.